నమస్కారం. ఆరోగ్యమే మహాభాగ్యం అని మన పెద్దలు ఊరికే అనలేదు. కానీ ఆ ఆరోగ్యాన్ని ఇచ్చే అసలైన శక్తి ఎక్కడ దాగి ఉందో మీకు తెలుసా? సాక్షాత్తు ఆ సూర్య భగవానుడి కిరణాల్లోనే మనకు కావాల్సిన ప్రాణశక్తి దాగి ఉంది. రథసప్తమి పర్వదినం సందర్భంగా సూర్యుడి రథానికి ఉండే ఆ ఏడు గుర్రాల వెనుక ఉన్న రహస్యం ఏమిటి? యశోవర్మ తన కుమారుడి ప్రాణాలను ఎలా కాపాడుకోగలిగాడు? విజ్ఞానానికి, ఆధ్యాత్మికతకు వారధిగా నిలిచే రథసప్తమి విశిష్టతను ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. భారతీయ సంస్కృతిలో సూర్యభగవానుడికి ఇచ్చే స్థానం ప్రత్యేకం. ఆయన పుట్టినరోజైన మాఘశుద్ధ సప్తమి నాడు రథసప్తమిగా జరుపుకుంటాం. అయితే ఈ పండుగకు కేవలం ఒక ఆచారం మాత్రమే కాదు, ఇది ఒక తండ్రి పట్టుదల, ఒక పుత్రుడి ఆరోగ్యం మరియు సూర్యభగవానుడి మహిమకు సంబంధించిన అద్భుతమైన కథ. అదే యశోవర్మ కథ. పూర్వం కంబోజ దేశాన్ని యశోవర్మ అనే రాజు పాలించేవాడు. ఆయనకు సంతానం లేక ఎన్నో పూజలు చేసినా తర్వాత ఒక కుమారుడు జన్మించాడు. కానీ ఆ బాలుడు పుట్టినప్పటి నుండి నిరంతరం ఏదో ఒక వ్యాధితో బాధపడుతూనే ఉండేవాడు. రాజ్యమంతా సంతోషంగా ఉన్న రాజు మనసులో మాత్రం తన కుమారుడి ఆరోగ్యం పట్ల తీరని వేదన ఉండేది. రాజవైద్యులు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలితం లేకపోయింది. చివరకు యశోవర్మ ఒక గొప్ప మహర్షిని ఆశ్రయించాడు. ఆ మహర్షి తన జ్ఞాన దృష్టితో చూసి ఇలా చెప్పాడు: రాజా, నీ కుమారుడికి ఉన్న అనారోగ్యం గత జన్మలోని కర్మఫలితం. దీనిని తొలగించగల శక్తి కేవలం ఆ ప్రత్యక్ష దైవమైన సూర్యభగవానుడికే ఉంది. రాబోయే మాఘశుద్ధ సప్తమి నాడు నీ కుమారుడి చేత రథసప్తమి వ్రతాన్ని ఆచరింపజేయి. సూర్యుడి ఏడు గుర్రాలు ఏడు కిరణాల శక్తిని మోసుకొస్తాయి. ఆ కిరణాల ప్రభావం నీ కొడుకుపై పడితేనే అతను ఆరోగ్యవంతుడవుతాడు అని వివరించాడు. మహర్షి చెప్పినట్లే రథసప్తమి రోజున సూర్యోదయానికి ముందే యశోవర్మ తన కుమారుడిని నదికి తీసుకుని వెళ్ళాడు. వ్రత నియమం ప్రకారం ఏడు జిల్లేడు ఆకులను బాలుడి శరీరంపై, శిరస్సుపై ఒకటి, భుజాలపై రెండు, మోకాళ్లపై రెండు, పాదాలపై రెండు ఉంచి సూర్యకిరణాలు సోకే సమయములో పవిత్ర స్నానం చేయించాడు. జిల్లేడు ఆకులను సూర్యుడికి ప్రతీకగా భావిస్తారు కాబట్టి ఇది ఒక శక్తివంతమైన ప్రక్రియ. స్నానం ముగియంగానే ఒక అద్భుతం జరిగింది. సూర్యుడి తేజస్సు ఆ బాలుడి శరీరాన్ని తాకిన వెంటనే అతని వ్యాధులన్నీ మాయమైపోయాయి. బాలుడు సంపూర్ణ ఆరోగ్యవంతుడిగా మారి తేజస్సుతో వెలిగిపోయాడు.
యశోవర్ముడికి మార్గం చూపిన సూర్యనారాయణుడు మీ జీవితంలో వెలుగు చూపిన సందర్భం ఏది? మీ సమాధానాన్ని కామెంట్లో రాయండి. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అంటే ఆరోగ్యం సూర్యుని నుండి వస్తుందనే మాట అక్షర సత్యమని లోకానికి తెలిసింది. అందుకే మనం నేటికి రథసప్తమి నాడు సూర్యుడిని ఆరాధించి ఆయురారోగ్యాలను కోరుకుంటాం. సూర్య భగవానుడి రథానికి ఉండే ఏడు గుర్రాల వెనుక ఉన్న ఆరోగ్య రహస్యాలను మనం పరిశీలిస్తే మన పూర్వీకులు ఎంతటి వైజ్ఞానిక అవగాహనతో వీటిని రూపొందించారో అర్థమవుతుంది. ఈ ఏడు గుర్రాలు సూర్యకాంతిలోని ఏడు రంగులు, మన శరీరంలోని ఏడు శక్తి కేంద్రాలకు సంకేతాలు. వీటి మధ్య ఉన్న సంబంధాన్ని మనం ఒక క్రమ పద్ధతిలో తెలుసుకుందాం. సూర్యరశ్మిలోని ఏడు రంగులు మన శరీరంలోని వేర్వేరు భాగాలపై ప్రభావం చూపుతాయి. ఎరుపు రంగు రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. నీలం రంగు మనస్సుకు ప్రశాంతతను ఇస్తుంది మరియు వాపులను తగ్గిస్తుంది. పసుపు రంగు జీర్ణ ప్రక్రియ మెరుగుపరుస్తుంది. ఇలా ప్రతి రంగు ఒక నిర్దిష్ట ఆరోగ్య ప్రయోజనాన్ని కలిగి ఉంటుంది. మన శరీర నిర్మాణం ఏడు రకాల ధాతువులపై రక్తం, రసం, మాంసం, మేధస్సు, అస్థి, మజ్జ, శుక్రం పై ఆధారపడి ఉంటుంది. సూర్యకిరణాలు ఈ ఏడు ధాతువులను శుద్ధి చేసి శరీరానికి వ్యాధి నిరోధక శక్తిని ఇస్తాయి. యోగశాస్త్ర ప్రకారం మన శరీరంలో ఏడు ముఖ్యమైన చక్రాలు మూలాధారం నుండి సహస్రసారం వరకు ఉంటాయి. సూర్యరశ్మి ఈ కేంద్రాలను ఉత్తేజితం చేయడం ద్వారా శారీరక మరియు మానసిక ఆరోగ్యం లభిస్తుంది. యశోవర్మ కథలో మనం చూసినట్లుగా సూర్యరశ్మి మన శరీరానికి గొప్ప ఔషధంగా పనిచేస్తుంది. ఆ శక్తిని మనం పూర్తి స్థాయిలో అందుకోవడానికి ఉన్న అత్యుత్తమ మార్గమే సూర్య నమస్కారాలు. సూర్య నమస్కారాలు కేవలం వ్యాయామం మాత్రమే కాదు, అవి శారీరక, మానసిక మరియు ఆధ్యాత్మిక ఆరోగ్యాన్ని కలిగించే ఒక సంపూర్ణ ప్రక్రియ. సూర్య నమస్కారాలను ఎప్పుడూ సూర్యోదయం సమయంలో సూర్యునికి అభిముఖంగా నిలబడి చేయడం వల్ల గరిష్ట ప్రయోజనం ఉంటుంది. ఆ సమయంలో వచ్చే లేత సూర్యకిరణాలు మన చర్మం ద్వారా గ్రహించబడి శరీరంలో విటమిన్ డి ఉత్పత్తిని పెంచుతాయి మరియు రోగనిరోధక శక్తిని పటిష్టం చేస్తాయి. మన జీవితంలో చీకట్లు తొలగాలంటే వెలుగు కావాలి. ఆ వెలుగే సూర్యనారాయణుడు. ఈ రథసప్తమి రోజున ఒక్కసారి హృదయంతో సూర్యుడిని స్మరించండి. ఆయన కరుణ మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఆరోగ్యం, శాంతి, దీర్ఘాయుష్షు అన్నీ ఆయనే ప్రసాదిస్తాడు. ఓం సూర్యాయ నమః. ఈ కథ మీ మనస్సును తాకితే దయచేసి లైక్ చేయండి, మీ కుటుంబంతో మిత్రులతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని పురాణ కథలు, వ్రత మహత్యాలు కోసం మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సూర్యనారాయణుడి కృప మీపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. లోకా సమస్త సుఖినో భవంతు. Thanks for watching.